హలో అండి అందరికీ, welcome back to my channel. ఇదేంటంటే ధాత్రి birthday రోజు వ్లాగ్ అనమాట. చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేస్తున్నాను, సారీ ఫర్ the late. మీ అందరి విషెస్కి చాలా thanks అండి.
ఏ నీ బ్యాంగిల్స్ చూపి. అమ్మో వావ్, వావ్, నీ గోరింటాకేది, నీ గోరింటాకేది, చేతులు చూపి.
బొట్టు పెడతారా?
నువ్వు వద్దులే, నువ్వు పెట్టుకోలేవులే, మొత్తం మొహం అంతా పూసుకుంటావు. ఇదిగో ఇదిగో ఇక్కడ చూడు, పెడతా, ఇక్కడ చూడు, పైకెత్తి ఇట్లా చూడు. జేజి కంటే దండం పెట్టుకో. ఆడ పోయినావు, అది నూనె కాదే, నూనె కాదు అది, నూనె కాదు నాన్న అది. దీపం పెడుతున్నావా ధాత్రి? ఒత్తులేసి దాంట్లో పెడతారా? ఎక్కడికి నానా? ఆఫీసుకి కాదు, ఇట్లా చూడు. బా, చెల్లి షూ మోస్తున్నావా దత్తు? చెల్లిది షూ మోస్తా అన్నావా?
ఇదిగో లిఫ్ట్లో వెళ్దాం.
ఇదిగో లిఫ్ట్లో పోదాం నానా.
కాదు కాదు, ఎక్కడికి ఫోటో తీస్తా. ఎట్లా అదే అట్లే ఉండు. ఇదిగో వచ్చి ఇక్కడ పెట్టి ఫోటో ఫోటో. అదిగో అదిగో, అడికెళ్ళి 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 ఫోటో చూడు చూడు, డాడీ చూడు.
అది ఓపెన్ అయి పద.
వెయిట్.
టైం అవుతుంది.
పద పద.
నన్ను విష్ చేసిన అందరికీ thank you. I love you all. Dhatri, ఈరోజు ధాత్రి బర్త్డేనా? అవునా? Happy birthday Dhatri. Happy birthday to. ఎక్కడికి వెళ్తున్నా? ఆ? గుడికి. గుడిలి కాదే, గుడికి.
ఇంకా అందరం ఇలా రెడీ అయ్యి ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ బాబా టెంపుల్ అప్పటికే క్లోజ్ అయిపోయింది. ఇస్కాన్ అంటే ఆల్వేస్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాము ఈ బుడ్డదాన్ని తీసుకెళ్ళి. అండ్ కృష్ణాష్టమి కూడా వస్తుంది కాబట్టి అక్కడ కొంచెం అమౌంట్ కాంట్రిబ్యూట్ చేసేసి వచ్చాము ధాత్రి పేరు పైన. ఇక్కడ టెంపుల్ నుంచి వచ్చేసాక ఇంకా అపార్ట్మెంట్లోనే కొంచెం చిన్న ఫోటోషూట్ లాగా తీద్దామని చెప్పని అక్కడికి వెళ్ళాము. మంచిగానే పోజ్ ఇచ్చిందనమాట. ఒకటి కాదు రెండు కాదు మాటలు ముందు చెట్ల దగ్గరికి వెళ్ళిపోతా ఉంది. మంచిగా అయితే వీడియోస్ అవి తీసుకున్నాను. నేను కొన్నే పోస్ట్ చేశాను, ఇంకా చాలా ఉన్నాయి. చాలా మంచిగా వచ్చాయి, ఎందుకంటే అంత మంచిగా కోఆపరేట్ చేసింది బుడ్డమ్మ.
Thank you అని చెప్పు.
ఇదిగో ధాత్రి, thanks చెప్పు, thanks చెప్పు.
వీళ్ళంతా దత్తు ఫ్రెండ్స్ అనమాట. అసలు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ధాత్రిని చూసి హ్యాపీ birthday చెప్తుంటే ఈమె ఇంకా హ్యాపీ birthday చెప్తుంది. అందరం రెడీ అయిపోయాము. మా ఆడబిడ్డ వాళ్ళందరూ వచ్చారు birthday కానీ. ఇంకా అందరం వచ్చి బయటకు వెళ్తున్నాము, లంచ్ చేయడానికి బఫేకి వెళ్తున్నాము. ఈ చెప్పులు వచ్చి మేము ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ తన birthday అని చెప్పి తీసుకున్నాను. అది ఇప్పటికీ కూడా సరిపోవట్లేదు. మా హస్బెండ్ వేస్తూ ఉంటే కరెక్ట్గా సరిపోతా ఉన్నాయి, వేయొచ్చు అని చెప్పి అంటున్నాడు. కానీ ఆ చెప్పులు వేసినప్పటి నుంచి తీయడానికి నానా తిప్పలు పడ్డాడనమాట. ఎన్నిసార్లు ఊడిపోయాయో చెప్పలేదు. ప్రతి అడుగడుక్కి వేసుకుంటా పోవాల్సి వచ్చింది. ఎందుకు వేసుకొచ్చామా అన్నట్లు అనిపించింది లాస్ట్కి అయితే. తండ్రి కూతుర్ల కోసం వెయిటింగ్ అనమాట. అక్కడంతా పెత్తనాలు చేసుకుంటే నిదానంగా వస్తా ఉన్నారు చూడండి. మేమందరం ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటేను దీనికి బైక్ కావాలంటే బైక్ పిచ్చి ఎక్కువైంది.
అది చూడు, ఎక్కడ చూడు. ఏమైందా? ఏం కావాలా? ఎక్కకూడదు ఇప్పుడు నీ బైక్ అది. కార్లో పోదాందా? బైక్ కావాలా? వద్దులే, కార్లో పోదాందా. దాకా ఆడొద్దులే, బైక్ వద్దులే. కీస్ లేవు, బైక్ కీస్ లేవు. కీస్ అయ్యి పడిపోద్ది పైన పైన డామ్ అని పడిపోద్ది.
అదికు
దాత్రమ్మా పడిపోయింది.
కాలేజీకి బస్సులో వెళితే ఎవరిని తాకొద్దంటాడు మరి.
కింద గేమ్స్ అన్నీ ఉంటాయి కదరా.
ఆడొచ్చంట గేమ్స్.
తెలీదు. ఇంక్లూడింగ్ ఎక్స్క్లూడింగ్ మీరే అడగండి. అమీబాకి వచ్చామన్నమాట. ఇది వచ్చి పార్క్ స్క్వేర్ మాల్లో ఉంది.
నూడిల్స్ తింటున్నావా?
ఇంకా మొత్తం తిరుగుతూ ఉందన్నమాట. ఇది ఇంక్లూడింగ్ ఎక్స్క్లూడింగ్ అర్థం కాల. బౌలింగ్ ఉంటుంది అనమాట. మేము ఇంక్లూడింగ్ తీసుకోలేదు. చాలా బాధేసింది, అయ్యో తీసుకో ఉండాల్సిందే అనిపించింది. ఇంకా ఇక్కడంతా కొంచెం ఫోటో షూట్ అవంతా తీసుకొని మళ్ళీ అయితే బయలుదేరేసాము ఇంటికి. ఎందుకంటే కేక్ కటింగ్ ఉంది కదా ఈవినింగ్. ఇంటి దగ్గరకు వెళ్ళి మళ్ళీ డెకరేట్ చేయాలి. అసలు ధాత్రి birthday మాత్రం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచిగా జరుగుతుంది. అదేంటో తెలియదు పాపం. దత్తు బర్త్డేనే హాలిడేస్లో వస్తుందన్నమాట. అంత ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండరు.
ధాత్రి.
ధాత్రి, ఏ ఇదేందుకది? ఏందది?
గిఫ్ట్స్ కనపడినా, కేక్ కనబడినా, చాక్లెట్ కనపడినా హ్యాపీ birthday to you తనకంతనే చెప్పుకొని ఇట్లా ఊగిపోతా ఉందన్నమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రెండ్స్ అంతా వస్తా ఉన్నారు. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా అయితే కేక్ కటింగ్ అయిపోయాక వచ్చారు. ఇది సండే కదా, కొంతమంది పిల్లలు వచ్చి అంటే బయటికి వెళ్ళున్నారనమాట. ఎనీవేస్ ఇన్వైట్ చేశాము, కానీ చాలామంది వచ్చి 8 o'clockకి 9 o'clockకి పాపం వచ్చి తనని విష్ చేయడం, గిఫ్ట్లు ఇవ్వడం చేస్తానే ఉన్నారు. కానీ నేనైతే ఇక్కడ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరితో ఫోటో మాత్రం మిస్ అయ్యాను. వాళ్ళందరినీ పలకరించడం, దాంతోనే మాట్లాడడంతోనే ఆలోచించుకున్నాను. కానీ అయ్యో ఒక్క ఫోటో వీడియో తీసుకోలేకపోయానని చాలా మిస్ అయ్యాను. తర్వాత అనిపించింది ఎందుకు తీసుకోలేదా అని చెప్పని. ఇంకా ధాత్రికి సాంగ్స్ అన్న డ్యాన్స్ అన్న పిచ్చి కదా, కానీ ఈసారి మాత్రం దానిపైన పోకుండా కేక్ పైన పోయిందనమాట. ఆ కేక్ చుట్టూ ప్రదక్షిణ చేయడానికే సరిపోయింది ఈ బుడ్డదానికైతే.
త్రీ.
నేను అందుకే నేను కేక్ పెట్టనని చెప్పాను.
తీసి తీసేసుకునింది అప్పుడే.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
ఏ వేయండి వేయండి.
అక్షర వేస్తుంది చూడు.
ఏ
ఇల్లు వేస్తుంది.
ఏ ఏ నాన్న ఏయ్.
అది వేయదంట.
ఆ పిల్లకి మొక్కళ్ళంతా కేక్ పైన ఉండే. చూడు చూడు భలే వేస్తున్నాడా.
చాక్ ఇచ్చే అంట కోసేస్తుంది.
హ్యాపీ birthday to you అంటే ఆ పిల్ల చెప్పుకుంటుంది. ఇవ్వు డాడీకి ఇవ్వు.
అది కదమ్మా వచ్చింది. అది
ఇవ్వది, అది వెలిగిస్తాడు, ఇవ్వు. సార్ రాక్షసే, అది ఇవ్వవే, అది ఆడ పెట్టు.
ఆమె కట్ చేయాలనుకుందా?
ధాత్రి వెయిట్.
ఆడుకొని ఆడుకొని, అదేం కాదు, అదేం కాదులే. కానీ ఆ పిల్ల చూడు, ఆ పిల్ల కాయ కేక్ చుట్టూనే ఈగలు ముసురుకున్నట్టు ముసురుకొని ఉండాలి, ఎప్పుడు తిందామా అని ప్రదక్షిణలు చేసుకుంటుంది. ఆగు మాయ్ మాయ్ ఆగు.
ఏమంటే వీళ్ళు ఇప్పుడు కట్ చేయడానికి?
ఏదో ఒక సాంగ్ కావాలంట, ఆ సాంగ్ అయిపోయిన తర్వాత అంట అని చెప్పి అదే చూస్తా ఉంది.
వెయిట్ అమ్మా, 2 మినిట్స్ వెయిట్, 2 మినిట్స్ అదిగో.
అది
2 మినిట్స్.
నోరు చూడు మాయ్, ఆగు తట్టుకో, నోరు ఆన్ పోతా ఉంది అదే.
ఆడొస్తుంది.
మామ ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది. ధాత్రి పిల్ల, పిల్ల చూడు, ఆ పిల్ల
2 మినిట్స్ అమ్మా, 2 మినిట్స్.
అదిగో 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 అందరు చూడు, అదిగో డాన్స్ చేస్తున్నారు.
అదిగో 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 అందరూ.
ఏయ్ పో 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 పో, ఏయ్ పో.
Go there, go there.
చేస్తున్నాడు, వేయిపోవా. ఈ పిల్ల చూడు, ఈ పిల్ల కేక్ పైనే ఉంది.
అబ్బా, ఎవరికి రావద్దంట.
ఆ పిల్ల హ్యాపీ బర్త్డే టు ఆ పిల్ల ఒకటే చెప్పుకుంటుంది.
అందుకే ఎత్తా, నాకు నచ్చదు ఆండ్రాయిడ్. ఇదో.
వాళ్ళు ఇంకా డాన్స్ చేసుకోవాలంట.
హ్యాపీ బర్త్డే టు you లేదంట ఆ పిల్లకి.
ఇస్తారమ్మా, నువ్వే కట్ చేద్దావు కేకు.
కేక్ తీసుకెళ్ళి వాళ్ళ డాడీ దాచిపెట్టేశాడు, ఊరికే అట్లా తింటా అందదని చెప్పని కిచెన్లో దాచిపెట్టేశాడు. ఆ కిచెన్ లోపల చూసేసింది, వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళ బావ వాళ్ళ డాడీ ఇద్దరు వచ్చి డ్యాన్స్లు వేసుకుంటూ అడ్డుకుంటున్నారు చూడండి. చాలా ముచ్చటేసి వీడియో తీసేసాను, వాళ్ళకి తెలీదు, భలే అనిపించింది, వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నానని చెప్పి. ఈ వీడియో చూస్తే కానీ వాళ్ళకి అర్థం కాదనమాట, కావాలని చెప్పి తీసేసాను. భలే వేశారు కదా, నాకైతే బాగా అనిపించింది. ఆ పిల్ల క్లాప్స్ కొట్టు. Day to you, happy birthday to you.
రాబ్బా, పెట్టండి.
ఎవరు ఎంజాయ్ చేసినా చేయకపోయినా ధాత్రి మాత్రం ధాత్రి బర్త్డే ఫుల్గా ఎంజాయ్ చేసిందని మాత్రం చెప్తాను.
Side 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 side.
ఇదో ఏడు వచ్చినారు.
Countless smiles.
Continue.
Laughter, you inspire. Happy birthday.
ఆ పిల్ల చూడు, చాక్ ఎత్తుకొని మొత్తం తినేస్తా ఉంది.
ఓకే.
ఎందుకు కేక్.
ఇలా ఎండ్ అయింది ధాత్రి birthday ఫంక్షన్ అయితే చాలా మంచిగా జరిగింది. కానీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తోనే వీడియో ఫోటో తీసుకోలేకపోయాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.